Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఒక్క నిమ్మకాయతోటి సింపుల్గా మీరు రహస్యంగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని ఎంత విసిగిస్తున్నా, ఎంత మొండిగా ఉండి వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా వేధిస్తున్నా, మీరు ఎంత వాళ్ళ మీద ప్రేమ చూపిస్తున్నా కూడా ఆ ప్రేమ అనేది వాళ్ళకి అర్థం కాక మిమ్మల్ని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నా సరే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ దారికి వస్తారు, మీరు చెప్పినట్లుగా వింటారు. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే ఈ పరిహారం అనేది నమ్మకంతో రహస్యంగా చేయాలి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. ఏమీ లేదు, సింపుల్గా మీరు ఏం చేస్తారంటే దీనికి వచ్చేటప్పటికి ఒకే ఒక్క నిమ్మకాయ కావాలి. నిమ్మకాయ వచ్చేటప్పటికి మనకు ఐదు రూపాయలు పెడితే నిమ్మకాయ వస్తుంది. దీనికి ఖర్చుతో పని ఏమీ లేదు. ఒక్క నిమ్మకాయ, అది కూడా ఏంటి, పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయ తీసుకొచ్చుకోవాలి. ఆకుపచ్చ రంగుది కాదు, పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయ మీద ఘాట్లు కానీ మచ్చలు కానీ ఏది లేకుండా కాస్త పెద్ద సైజులో ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకోవాలి పరిహారానికి. ఆ నిమ్మకాయని తీసుకొని దీన్ని వచ్చేసేటప్పటికి మీరేంటంటే రహస్యంగా ఏ రోజైనా చేసుకోవచ్చు. నిమ్మకాయలే అని చెప్పేసేసి తక్కువగా చూడమాకండి. నిమ్మకాయ ఏంటంటే చాలా శక్తివంతమైనది. మనకి నిమ్మకాయలో ఏంటంటే సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు. మనకి ఇంటికి కానీ పండగలకు కానీ ఇంటికి కట్టుకోవాలన్న పండగలప్పుడు కానీ ప్రతి సందర్భాల్లో కూడా మనం నిమ్మకాయలు అనేవి యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఒక రకంగా చెప్పాలంటే నిమ్మ చెట్టు కూడా దేవతా వృక్షంతో సమానం. అటువంటి ప్రకృతి నుంచి ప్రసాదించిందనమాట. నిమ్మకాయ అనేది మనం తయారు చేసేది కాదు, మనకి ప్రకృతి నుంచి లభించింది నిమ్మకాయ. ఈ నిమ్మకాయ ఏంటంటే ఈ పరిహారాలకు పెట్టింది పేరు. ఇది పురాణాల నుంచి కూడా శాస్త్రాల్లో చెబుతున్నటువంటి మాట అనమాట. కాబట్టి అటువంటి నిమ్మకాయతో పరిహారం ఏంటంటే మనకి నిమిషాల్లో మనలో ఉన్నటువంటి ఆ సమస్యను తీసేయటానికి మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మన ఛానల్లో వచ్చేటప్పటికి మనం చాలా పరిహారాలు చెప్పుకుంటున్నాము. చాలామంది కూడా అసలు ఇక హోప్స్ తీసేసుకొని అక్క మేము కలవము, ఇంకా మేము విడిపోయాము, మాకు ఆశ లేదు అని అనుకున్న వాళ్ళం మీరు చెప్పినటువంటి పరిహారాలు చేసిన తర్వాత మాకు రిజల్ట్ వచ్చింది అక్క అని చెప్పేసి కామెంట్స్ చెప్ పెడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కొంచెం వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే మనకి అందరు మనుషులు ఒకలాగా ఉండరు. ఐదు వేలు ఎలాగైతే ఒకలాగా ఉండవో అందరు మనుషులు అందరు మనస్తత్వాలు ఒకలాగా ఉండవు. కొంతమంది చాలా మొండి మనుషులు, చాలా పట్టుదలగా, చాలా యుగోలతో ఉంటారు. అలాంటి వాళ్ళని దారికి తీసుకురావాలంటే కొంచెం లేట్ అయిద్ది. మా మీరేంటంటే ఓపిక్గా చేసుకుంటూ ఉంటే ఒకదానికి కాకపోతే ఒకదానికైనా మంచి రిజల్ట్ వచ్చిద్దని చెప్పేసి నేను కూడా మీకోసం మంచి మంచి పరిహారాలు అనేవి వెతికి మరీ పెట్టడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మీరు మీరు ఇష్టపడే అమ్మాయి కోసమైనా అబ్బాయి కోసమైనా, లేకపోతే ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఏదన్నా అనుకోని గొడవలు వచ్చినా థర్డ్ పర్సన్ కోసమైనా, భార్యాభర్తల మధ్య అనుకోని గొడవలు, రకరకాల మనస్పర్ధలతోటి నరకం అంటే నరకం చూసుకుంటూ ఉంటారనమాట. మానసికంగా సుఖం అనేది లేకుండా సంతోషంగా ఉండాల్సినటువంటి సమయంలో నరకం చేసుకుంటూ ఉంటారు లైఫ్ని. అలాంటి వాళ్ళ కోసము, భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా, ఇట్లా ప్రేమించుకునే అబ్బాయి అమ్మాయి కోసమైనా సరే మీరు ఈ పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అది ఎలా చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే పసుపు రంగులో ఉండేటటువంటి ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ కొంచెం పెద్ద సైజులో ఉండేటట్లుగానే తీసుకోండి. ఆకుపచ్చ రంగు నిమ్మకాయతో చేసినా మీకు రిజల్ట్ అనేది రాదు కాబట్టి పసుపు రంగులో ఉండేటటువంటి ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయ మీద మీరు బ్లాక్ కలర్ స్కెచ్ తోటి, అంటే నలుపు రంగుతోటి, నలుపు రంగులో ఉన్నటువంటి స్కెచ్తో కానీ లేకపోతే కాటుకతో కానీ ఇట్లా మీరేం చేస్తారు, మీ సమస్యను రాయాలి దాని మీద. అంటే ఇప్పుడు మీరు ఇష్టపడే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి మీకు మధ్య ఒక గొడవ జరిగింది, ఆ గొడవ జరిగి మీ ఇద్దరు విడిపోయారు. అది మీరు ఆ సమస్య అనేది ఆ నిమ్మకాయ మీద రాయాలి. అంటే అనుమానంతో విడిపోయారా, అనుమానం పోవాలి. ఇట్లా కోపం వచ్చి దూరం అయ్యాము, ఆ కోపం అనేది తగ్గాలి, మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి అపార్థాలు పోవాలి అని చెప్పేసేసి ఏ కారణం చేత అయితే మీరు విడిపోయారో ఆ కారణం వాళ్ళ పేరు రాసి పైన మీరు ఫస్ట్ చేయాల్సింది వాళ్ళ పేరు రాయాలి. తర్వాత దాని కింద ఆ కారణం రాసి ఆ కారణంతో ఆ గొడవ పోవాలి, కోపంతో విడిపోయాము, అది ఆ గొడవ తగ్గాలి, కోపం తగ్గాలి. ఇట్లా మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను దాని మీద రాసి వాళ్ళ పేరు రాసి ఆ సమస్యను రాసి అది పోవాలి అని చెప్పేసేసి మీరు మనసులో దండం పెట్టుకొని మీరు పూజ చేసుకొని చేసుకున్నా పర్వాలా, లేకపోతే నార్మల్గానైనా పర్వాలా, ఇబ్బంది ఏమీ లేదు. అట్లా రాసేసి ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి, ఏ రోజైనా చేసుకోవచ్చు, రోజుతోటి మీకు సంబంధం ఏమీ లేదు. కాకపోతే ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ తప్ప మిగిలిన రోజుల్లో చేసుకోండి. అబ్బాయిలు ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ అనేది ఆ రోజు తినకుండా ఉంటే మీకు మంచి రిజల్ట్ అనేది వెంటనే వచ్చింది. ఇట్లా రాసేసుకొని మీకు కుదిరితే పూజ చేసుకోండి. పూజ చేసుకొని పూజలో ఆ నిమ్మకాయ పెట్టుకొని తర్వాత దాంట్లో నుంచి తీసి మీరు ఇట్లా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా చేసి అట్లా చేసుకున్నా కూడా మీకు ఇంకా తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది. ఆ సమస్య రాసేసి పేరు రాసి ఆ సమస్య పోవాలి అని రాసేసిన తర్వాత ఆ నిమ్మకాయని మీరేం చేస్తారు, నాలుగు భాగాలుగా కట్ చేయండి. అడ్డంగా కాకుండా నిలువుగా నిమ్మకాయని నిలువుగా పెట్టేసేసి నాలుగు భాగాలుగా పూర్తిగా విడిపోకుండా కింద కింద కొంచెం ఉండేటట్లుగా నాలుగు భాగాలుగా ఇట్లా ఇట్లా కట్ చేసేసి నిలువుగా అడ్డంగా ఇట్లా నాలుగు భాగాలుగా కట్ చేసేసి మా సమస్య పోవాలి అని చెప్పేసేసి మీరు దాని మీద రాశారు కాబట్టి ఇక ఆ నిమ్మకాయని కూడా మీరు ఎడమ చేతితో పెట్టి పట్టుకొని ఒక్కసారి మీ గుండెల దగ్గర ఇట్లా పెట్టుకొని మా సమస్య పోవాలి, మేము కల కలవాలి అని చెప్పేసేసి మనసులో ఒక్కసారి మీరు కూడా సంకల్పం చెప్పుకొని ఆ నిమ్మకాయని మీరేం చేస్తారంటే విసిరేయండి. మీకు ఇంటికి దగ్గరలో ఏదన్నా కొంచెం ఖాళీ చోట్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఎవరు తొక్కని చోటు, ఎవరు తిరగని చోటు, అట్లాగా అలాంటి ప్లేసుల్లో మీరు ఆ నిమ్మకాయని విసిరేయండి. లేకపోతే నాలుగు రోడ్లు కలిసే చోట ఉంటుందంటారు చూడండి, అక్కడైనా మీరు ఈ నిమ్మకాయని విసిరేయచ్చు, ఎవ్వరు తొక్కని చోట. అట్లా విసిరేయటం వల్ల ఏంటంటే మనం ఆ సమస్యని విసిరేస్తున్నాము. ఆ సమస్య అనేది ఎంత దూరం అయితే పోయిద్దో మనకు ఆ సమస్య అనేది క్లియర్ అయిపోయి మనం కలిసి ఉండటానికి, సంతోషంగా ఉండటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. మనం పారేస్తుంది నిమ్మకాయ రూపంలో సమస్యను పారేస్తున్నాము. అలాంటి సమస్య అనేది పోయి ఆ ప్రకృతి ఏంటంటే మనకి స్వీకరించిద్ది అనమాట. మన మనలో న్యాయం ఉన్నప్పుడు ఆ ప్రకృతి అనేది మనకు సపోర్ట్ చేసిద్ది. అట్లా విసిరేసినప్పుడు మీకున్నటువంటి దిష్టి కానీ దోషాలు కానీ ఎంతమంది చూపులు పడ్డాయో మీ ఇద్దరి మీద, అట్లా ఎందుకు ఇన్ని గొడవలు వచ్చి విడిపోయారో, ఏ దుష్ట శక్తులు విడిపోవటానికి విడిపోయి ఇట్లా దూరంగా ఉంచి కలవకుండా చేస్తున్నాయో అటువంటివి మొత్తం కూడా పటాపంచలైపోయి మీరు కొద్ది క్షణాల్లోనే వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి రెస్పాన్స్ రావటము, వెంటనే ఫోన్ రావటము, లేకపోతే మెసేజ్ రావటము, లేకపోతే వాళ్ళు మీకు గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెడతాము, లేకపోతే మీరు చేస్తే వాళ్ళు రిప్లై ఇవ్వటము, ఇలాంటివి అనేవి అద్భుతాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. కల విడ విడిపోయి ఇక మేము కలవము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు. చాలా అద్భుతమైనటువంటి పరిహారం, మంచిగా రిజల్ట్ అనేది రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ నిమ్మకాయ పరిహారానికి బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వచ్చిందని చెప్పేసేసి మనకు పరిహారాలు చెప్పి చాలామంది కూడా ఇలాంటివి చేసుకొని వెనకటి రోజుల్లో సమస్యలకు రిలీఫ్ అనేది పొందేవాళ్ళు. ఏంటంటే మాటల స్టేజీ దాటిపోయినప్పుడు ఇలాంటి పరిహారాలు మనకి పూజలు ఎంత శక్తివంతంగా ఉంటాయో ఈ పరిహారాలు కూడా అంత శక్తివంతమైనటువంటి రిజల్ట్ ఇవ్వటానికి మనకు పనిచేస్తాయి. దీన్ని మనం ఎక్కడ చెడు కోసం చేయట్లేదు కాబట్టి అవతల వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడతారేమోనని చెప్పేసి మీరు ఏం ఆలోచించాల్సినటువంటి పని లేదు. అవతల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ధైర్యంగా చేసుకోవచ్చు, మీరు నమ్మకంతో చేయండి. ఇట్లా చేశామని ఎవరికి చెప్పొద్దు. చెబితే ఏంటంటే నోటి మాట రూపంలో మొత్తం పోయిద్ది కాబట్టి చెప్పకుండా రహస్యంగా చేసుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. ఖచ్చితంగా వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు, రాకుండా ఉండరు, వచ్చి తీరతారు. అందులో మీకు ఎటువంటి సందేహం లేదు. మీరు సంతోషంగా హ్యాపీగా ఉంటారు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా యూజ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.